కాలగమనం కథ. రచన విజయా సుందర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. మమ్మీ మమ్మీ తన గదిలో నుండి గావుకేకలు పెడుతున్న మనవరాలు స్మిత గొంతు విన్న సూరమ్మ, దీని నోటి నుంచి కోపంలో కూడా ఈ మొదనష్టపు పిలుపు తప్ప రాదు కదా అని తిట్టుకుంటూ తన గది నుండి బయటకు వచ్చి, ఎందుకే అలా అరుస్తావు, మీ మమ్మీ ఈ టైంలో ఇంట్లో ఎప్పుడన్నా ఉన్నది అంటూ సాగదీసింది. ఓ ఓల్డ్ లేడీ, నువ్వు వచ్చావా, డిస్గస్టింగ్ అంటూ విసవిస నడుచుకుంటూ వచ్చి టేబుల్ మీద పెట్టిన తన మొబైల్ తీసుకుని ఇంగ్లీష్లో తల్లి మీద అరిచి ఓల్డ్ లేడీ అంటూ తన మీద ఏదో చెప్పింది. అంతా అలా మ్రాన్పడి చూస్తున్న సూరమ్మ ఏమీ తినకుండా మళ్ళీ బయటికి వెళ్ళబోతోన్న మనవరాల్ని తిని వెళ్ళమని చెప్పింది మార్ధవమైన గొంతుతో. స్మిత అదేమీ పట్టించుకోకుండా మళ్ళీ మళ్ళీ బ్రతిమాలుతున్న నాయనమ్మని విసుగ్గా చొరచొరా చూసి, you old lady, ఎందుకే ఆ షిట్ తినమని వేధిస్తావు అంటుంటే సూరమ్మ ఇంక ఊరుకోలేక ఇంగ్లీష్లో, you have grown this tall eating that shit only, better mind your tongue you young lady అన్నది ధాటిగా. అవాక్కయింది అమ్మడు. పల్లెటూరులో పేడ మనిషిగా తన లెక్కలోని ఈవిడ ఇంత చక్కని ఉచ్చారణతో ఇంగ్లీష్ మాట్లాడమా అని. ఈమెకి తెలీదు పెళ్ళైన కొత్తల్లో సూరమ్మని భర్త మెట్రిక్కి కట్టించి ఇంగ్లీష్ పేపర్ చదవడం అలవాటు చేశాడని. కాస్త జోరు తగ్గించి నో వే, నేనవి తినలేను అంటూ వెళ్ళిపోయింది. ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టున మేస్తుందా నా పిచ్చిగాని అనుకొని నిట్టూర్చింది ఆవిడ. నవ నాగరికత మాత్రమే జీవన విధానమని, ఇంగ్లీష్లో మాట్లాడడం మాత్రమే సంస్కారమని తమ ఇంటి పద్ధతులకి తిలోదకాలు చేసిన కామేశ్వరి ఉరఫ్ కామేశి పిల్లలు స్మిత శ్రీకాంత్లను కూడా అదే పద్ధతిలో పెంచింది. భర్త మురారి మాట చెల్లకుండా తన నోటితో అదుపు చేసింది. అత్తగారు సూరమ్మ భర్త కాలం చేశాక కొడుకు తన దగ్గరికి వచ్చి ఉండమన్నా ఆవిడ కోడలి పద్ధతులకి ఇమడలేక పల్లెటూరులో ఒంటరిగానే ఉంటున్నది. మురారి బలవంతం మీద అప్పుడప్పుడు వస్తోంది. శ్రీకాంత్ అర్ధరాత్రి దాటుతూ ఉండగా కొద్దిగా తూలుతూ వస్తూ తన గదిలోకి వెళ్తుంటే సూరమ్మ విస్తుపోయి చూసింది. ఇంకో గంటకి కోడలు గేటు దగ్గర సిగరెట్ నుసి దులిపి నోట్లో పెట్టుకుని పీలుస్తూ దింపడానికి వచ్చిన ఆయన చెయ్యి పట్టుకుని ఊపేస్తూ ఉండడం, వరండాలో కూర్చుని ఆ కుటుంబ తీరు తెన్నులకి అతలాకుతలమైన మనసుతో వగస్తున్న సూరమ్మ భరించలేకపోయింది. ఎంతో ఆవేశంగా లేచి వాకిట్లోకి వెళ్ళబోయింది. తాళం తీసుకుని లోపలికి వచ్చిన కామేశ్వరి అత్తగారిని అక్కడ చూసి, అదేమిటి మిమ్మల్ని 10 రోజులు అయ్యాక తెమ్మని అతనికి చెప్పానే, అప్పుడే ఎందుకు వచ్చారు అంది.
సూరమ్మ తానింకా ఎందుకు బతికున్నానా అనుకుంటూ అతనెవరో అన్నది పళ్ల బిగువున తన మనస్సుని బిగబట్టుకుని, అసలు ఆ కోడలు ఆవిడ ఉనికిని భరించలేక అడిగిన ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వాలన్న ఆలోచన లేని ఆమె విసవిస లోపలికి వెళ్ళిపోయింది. మేడ మీద ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళి సూరమ్మ, ఏమిట్రా ఈ సంసారం తీరు, అసలు నువ్వు కళ్ళు తెరుచుకుని ఉన్నావా అని అడిగింది. అప్పుడే మందు ఫిక్స్ చేసుకుంటూ ఉన్న మురారి, అమ్మా నేను బ్రతికి ఉన్న శవాన్ని, నన్నేమీ అడక్కు, నీకు కావలసినంత కాలక్షేపం నీ గదిలో ఏర్పరిచాను, నీకు కావలసిన వంట విశాలమ్మ గారు చేసి పెడతారు, నువ్వు హాయిగా ఉండు, నన్ను హాయిగా ఉండనివ్వు, ఈ కాస్త సమయం నాది. అమ్మా మా అమ్మవు కదూ, నన్ను ఇలా వదిలేసి నువ్వు పడుకో, రేపు ఆదివారం కదా, మనిద్దరం ఒక ప్రశాంతమైన చోటికి వెళ్దాం, అక్కడ నేను నీ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటాను. నా చిన్ననాటి ముచ్చట్లు, చెల్లాయి జీవితంలోని మధురిమలు నాకు పూసగుచ్చినట్లు చెప్పాలి. నేనింక ఎన్నో రోజులు బతకనమ్మా అంటూ పసిపిల్లవాడిలా ఏడుస్తున్న చెట్టంత కొడుకుని అక్కుని చేర్చుకొని తల నిమురుతూ ఉండిపోయింది. కారిపోతున్న కన్నీళ్లు తుడుచుకునే ప్రయత్నమైనా చెయ్యని ఆ కన్న తల్లి పగిలిపోతున్న గుండెని చిక్కబట్టుకుని గబగబా తన గదిలోకి వచ్చింది. ఆఖరి మాట ఏమిటి నా బాబిగాడు అన్నది? ఏమిటి, ఎక్కువ రోజులు బతకడా అంటే నిర్వేదంలో అన్నాడా, లేక ఏదన్నా నయం చేయలేని జబ్బు చేసిందా? ఏమైంది నా చిట్టి తండ్రికి? సూరమ్మకి మురారి వాడి చెల్లెలు వాగ్దేవీల చిన్నతనం గుర్తుకొచ్చింది. ముచ్చటైన దాంపత్యం సూర్యలక్ష్మి గోవిందరాజులది. అన్యోన్యమైన ఆ జంటకు మురారి జన్మించాక ఆనందం మరీ అంబరమంటింది. పెళ్ళైన 5 ఏళ్ల దాకా సంతానం కలకపోతే చుట్టపక్కాలు ఎకసెక్కాలాడారే గాని గోవిందరావు ఆయన తల్లిదండ్రులు చిన్న మాట కూడా అనలేదు కోడల్ని. పైపెచ్చు లోపం నీలోనే ఉండి ఉంటుందని అనుకోవడం ఎందుకే పిచ్చిపిల్ల, మా అబ్బాయిలో కూడా ఉండొచ్చు కదా, అయినా మీకేం వయసు మించిపోలేదు, నాకు 3 ఏళ్ల తర్వాతే కడుపు పండింది, అది వీడి తర్వాత మళ్ళీ రానేలేదు, నువ్వేమీ అందరి మాటలు మనసులో పెట్టుకోకు అని ఓదార్చే అత్తగారిలో ఆ అమ్మవారినే చూసుకున్న సూర్యలక్ష్మి తన బాధని భర్త ప్రేమ అత్తామామల ఆప్యాయతలో మర్చిపోగలిగింది. అత్తగారి నమ్మకం వమ్ముపోకుండా మురారి కడుపులో పడ్డాడు. ఇంట్లో అందరి ఆనందానికి హద్దే లేదు. వాడి ముద్దు ముచ్చట్లో ఏడాది తిరగలేదు. వాగ్దేవి కడుపున పడ్డది. ఆనందం రెట్టింపు అయ్యే సమయంలోనే అనుకోని విపత్తు సంభవించింది. గోవిందరావు తండ్రికి ఊళ్ళో ముమ్మరంగా ఉన్న విషజ్వరం సోకి నిమిషాల మీద డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లే వ్యవధి ఏమాత్రమూ ఇవ్వకుండా మృత్యువు కబళించింది. ఇంత అకస్మాత్తుగా సంభవించిన భర్త మృత్యువుని తట్టుకోలేని ఇల్లాలు గోవిందరావు తల్లి ఆయన్ను తీసుకువెళ్తున్నప్పుడు విరుచుకు పడిపోయిన ఆమె ఇంక లేవలేదు. నిస్పృహతో ఆహారం తీసుకోక బలహీనమైన ఆమెను కూడా విషజ్వరం కబళించేసింది. గోవిందరావు సూర్యలక్ష్మి ఈ వరుస మరణాలకు తట్టుకోలేకపోయారు.
చిన్న పిల్లవాడు ఉన్నాడు కనుక, సూర్యలక్ష్మి కడుపుతో ఉన్నది కనుక ఆ ఇంట్లో ఉన్న ఇద్దరూ మౌనంగా బ్రతుకు ఈడుస్తున్నారు. సూర్యలక్ష్మి తల్లిదండ్రులు అప్పట్లో అది రివాజు కాకపోయినా అనుకోని కష్టం వచ్చిన కూతురి దగ్గర ఉన్నారు. బలహీనంగా ఉన్న సూర్యలక్ష్మికి కాన్పు కష్టమై ఆపరేషన్ చేశారు. డాక్టర్ ఇక పిల్లలు కలగడం ఆమె ఆరోగ్య దృష్ట్యా మంచిది కాదని ఎంత చెప్పినా ఆమె అత్తగారికి ఇచ్చిన మాట తప్పి తానుగా పిల్లల్ని కనడం మాననని తెగేసి చెప్పింది. గోవిందరావు పుట్టిన కూతుర్ని చూసి ఏ కొద్దిగా సంతోషించాడో కానీ తల్లిదండ్రుల మరణం ఆయనలో ఆశ అనేది లేకుండా చేసి ఒక వేదాంతిలా మార్చేసింది. భార్య నిర్ణయానికి ఏది జరగాలో అలా జరుగుతుంది అని నిర్వేదంగా ఉండిపోయాడు. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడన్నట్లు గోవిందరావు మానసిక ధైర్యం రోజురోజుకి దిగజారిపోతున్నది. దానికి తోడు 3 ఏళ్ల మురారికి డబుల్ టైఫాయిడ్ వచ్చింది. పసిపిల్లవాడు అల్లాడిపోతున్నాడు. ఎంతకీ జారని జ్వరంతో నెలల పిల్ల వాగ్దేవి, ఈ జ్వరం పిల్లవాడితో ఉక్కిరిబిక్కిరవుతున్న భార్య అవస్థ, మళ్ళీ ఏదో జరగబోతున్నది అని బెంగపడిపోయాడు. ఏ జబ్బు లేకపోయినా మంచానికి అంటుకుపోతున్న భర్తని చూసి తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో సంసారాన్ని నడుపుతున్న సూర్యలక్ష్మికి పుట్టింటి వాళ్ల ఆసరా మాత్రమే కొండంత అయింది. పట్టణం నుండి డాక్టర్ని పిలిపించి మురారి జబ్బు నయం చేసుకోగలిగారు. కానీ ఇంక జీవితం విసిరే సవాళ్ళని తట్టుకోలేనంటూ గోవిందరావు తనువు చాలించాడు. సూర్యలక్ష్మికి లోకం చీకటయింది. అగాధంలోకి కూరుకుపోతున్న మనసుని పగ్గాలేసి పట్టుకున్నది. తన కన్నీళ్లు తుడుస్తున్న బుడ్డి బుడ్డి నడకల తమ కలల పంట మురారి, చిక్కుముళ్లలో పుట్టిన చిన్నారి వాగ్దేవిని అక్కున చేర్చుకుని జీవన సంగ్రామానికి నడుం కట్టింది ఆ ఇల్లాలు. భగవంతుని దయవల్ల డబ్బుకేమీ కొరత లేనందున తన అన్నదమ్ముల అండదండలతో పిల్లల్ని బాగా చదివించి ప్రయోజకుల్ని చేయగలిగింది. తల్లిదండ్రులు దాటిపోయారు. కొడుకు మురారి ఇంజనీరింగ్ చదువుతూ ఉండగానే తెలిసిన చుట్టాల్లో మంచి సంబంధం వస్తే వాగ్దేవి పెళ్లి చేసేసింది. చాలా మంచి ఇంట్లో పడ్డది. హాయిగా కాపురం చేసుకుంటున్నది. ఒకరోజు తనతో చదువుకుంటున్నదని కామేశ్వరిని తీసుకొచ్చాడు మురారి. ఆ అమ్మాయి చాలా అందంగా ఉన్నది. కానీ మనుషుల పొడ గిట్టని దానిలాగా ఉన్న ఆమె ప్రవర్తన చూసి కొడుకు ఆమెని పెళ్లి చేసుకుంటానన్న సంగతి చెప్పినప్పుడు నయానా ఆఖరికి భయాన కూడా చెప్పింది ఆ అమ్మాయితో కొడుకు సుఖపడలేడని, అందం శాశ్వతం కాదని. పోగాలం దాపురించాక ఎవరి చేత చెప్పించినా వినలేదు. పెళ్ళైన నెల రోజులేమన్నా సుఖంగా ఉన్నాడేమో, ఆ తరువాత నరకం చూపిస్తున్నది మనిషి ముసుగులో ఉన్న ఆ రాక్షసి. ఎంత డబ్బు సంపాదించినా తృప్తి లేదు. ఆవిడ ఉద్యోగం చేయదు. పల్లెటూళ్ళలో ఆస్తి ఎందుకు అమ్మిపారేసి తల్లిని తమతో ఉండమంటుంది. ఆవిడ మనస్తత్వం తెలిసిన మురారి రెండోసారి తల్లిని కదిలించే ప్రయత్నం చేయలేదు. భార్య మాట వ్యతిరేకించింది అదొక్కటే. తల్లి మాట విన్నది పల్లెటూరులో ఆస్తి అమ్మకుండా ఉండడం. మొత్తం తగలేసి అందరూ వీధిన పడ్డప్పుడు ఆదుకునేది ఈ ఆస్తేనని సూరమ్మ కూడా కఠినంగా ఉండిపోయింది.
తెల్లవారుతూ ఉండగా ఒక జులపాల వాడితో తూలుకుంటూ గదిలోకి వెళ్తున్న మనవరాల్ని నిర్వేదంగా చూసింది ఆవిడ. అయిపోయింది ఈ కుటుంబం పరువు ప్రతిష్ట, అసలు కుటుంబమే కూలిపోయాక ఇంకా ఏమిటి అనుకున్నది. ఆ రోజు మురారి చక్కగా గడ్డం గీసుకొని తలారా స్నానం చేసి తెల్లని లాల్చీ పైజమా వేసుకొని తల్లి చక్కగా అలంకరించిన పూజ చేసిన దేవుడి ఫోటోకి దండం పెట్టుకుని తల్లి చేసిన పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం ఎంతో ఆబగా తిన్నాడు. ఎన్నాళ్ల నుండో తిండి లేని వాడిలా తింటున్న కొడుకును చూసి కడుపు తరుక్కుపోయింది. ఇక్కడ ఈ రాక్షసుల మధ్య అతన్ని వదిలి తన ఆత్మాభిమానం నిలుపుకున్న తన మీద తనకే అసహ్యం వేసింది సూరమ్మకు. దాంతోపాటు ఏవో తీర్మానాలు మనస్సు నిండా సుడులు తిరగసాగాయి. ఇద్దరూ ఒక సుందర నందనవనం లాంటి ఉద్యానవనానికి వెళ్ళారు. ఊరవతల తన కోసం ఏర్పాటు చేసుకున్న ఏకాంత మందిరం. అక్కడికి వెళ్తూనే మురారి మరో మనిషి అయిపోయాడు. అక్కడ చిన్న సరస్సులో నడియాడుతున్న బాతులతో కబుర్లు చెప్పాడు. చెట్టు మీద తన రాగాలాపనతో సందడి చేస్తున్న కోయిలతో గొంతు కలిపి కృష్ణశాస్త్రి గారి పాట పాడాడు. తల్లి కళ్ళలో మెరుస్తున్న ఆనందం అతనికెంతో తృప్తినిచ్చింది. తల్లి ఒళ్ళో తలపెట్టుకుని అడిగడిగి చెప్పించుకున్నాడు తండ్రి, తాత, మామలతో గడిచిన తన బాల్యాన్ని, తాను ఎత్తుకు మోసిన చిన్నారి వాగ్దేవి కబుర్లు. ఇల్లాలయ్యి ఇద్దరు బంగారు తల్లుల తల్లి అయి భర్తతో అందమైన ఆనందమైన జీవితం గడుపుతున్న చెల్లెలి గురించి వింటూ పులకించిపోయాడు. ఇంత అభిమానమున్న నేను చెల్లిని చూసేందుకు ఎందుకు వెళ్ళనని కదా నీ సందేహం? వద్దమ్మా, నా నీడ కూడా దాని మీద పడకూడదు. నా పెళ్ళాం రాక్షసి, దాని పెళ్లికి ఎన్ని అవరోధాలు తెచ్చిపెట్టింది. బావ మంచి ముత్యం కనుక దాని మాటలు, అది సృష్టించిన ఉత్తరాలు నమ్మలేదు. కొడుకు మాటలతో అంతా గుర్తుకొచ్చింది. ఈర్ష్యతో వాగ్దేవి మీద కామేశ్వరి కల్పించిన నిందలు. అసలు ఆపకుండా మాట్లాడుతూనే ఉన్నాడు మురారి. అన్నీ విని సూరమ్మ, బాబీ, నేను నిన్నొక వరం అడుగుతాను, ఇస్తావా నాన్న అన్నది. కరిగిపోయాడు కొడుకు. అమ్మా చెప్పమ్మా, ఏదైనా సరే చేస్తాను, నేనెప్పుడూ నీ దగ్గర నుంచి తీసుకోవడమే కానీ ఇవ్వలేదు అన్నాడు. తన కోరిక చెప్పింది సూరమ్మ. అమ్మా, నేనే అడుగుదామనుకున్నాను, నువ్వే ఇచ్చావు నాకు ఆ వరం. నేను ఉద్యోగం రిజైన్ చేశాను. ఆ రాక్షసి కుటుంబానికి ఇవ్వాల్సినవన్నీ వాళ్ళ పేరు మీద మార్చి అన్నీ రెడీ చేసేశాను. నువ్విప్పుడు ఇలా అడగకపోతే నేను రిషికేశ్లో స్వామీజీ దగ్గరికి వెళ్ళిపోయేవాణ్ణి. నా రోజులు ఇక 2 నెలలు మహా అయితే. కొడుకు నోరు మూసింది సూరమ్మ. నువ్వు నా మాట పూర్తిగా వింటే అన్నీ చక్కబడతాయి, నీకేం తక్కువని చావాలి, మళ్ళీ కొత్త జీవితం మొదలుపెట్టు అని రకరకాలుగా జీవితం పట్ల ఆశ కలిగించింది. ముందు కొడుకుని తీసుకుని తమ ఊరు వెళ్ళి కొన్నాళ్ళు ఉన్న మందులు వాడుతూ అప్పుడు పట్టం తీసుకెళ్లి మెరుగైన వైద్యం, మంచి ఆహారం, విశ్రాంతితో మురారి అనుకున్న దానికంటే ముందే హై బీపీ, షుగర్, అల్సర్ అన్నీ తగ్గించుకున్నాడు. అక్కడి నుంచి అల్లుడి సహకారంతో అన్ని పుణ్యక్షేత్రాలు తిప్పింది. అసలు తన ఉనికి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. తల్లి సాంగత్యంలో ఆధ్యాత్మిక జీవనం అలవర్చుకున్నాడు. ఎంతో ప్రశాంతత.
గుడిలో నిరంతరం కీర్తనలు పాడే అనుపమ విధి వంచితురాలు. తాను కూడా కీర్తనలు మళ్ళీ సాధన చేసి పాడేవాడు. ఆ నేపథ్యంలో ఇద్దరికీ మంచి స్నేహం కలిసింది. ఉత్తమ అభిరుచులు కలిగిన అనుపమ వైపు సహజంగానే ఆకర్షింపబడ్డాడు మురారి. భర్తను కోల్పోయిన అనుపమకు కూడా తన బాధను మురారి సాంగత్యం సేద తీరుస్తున్నట్లుగా ఉన్నది. వాళ్ళిద్దరూ తమది స్నేహమే అనుకుంటున్నా సూరమ్మ ఆలోచనలు వాళ్ళని ఒకటి చేస్తే దెబ్బతిన్న పక్షులు రెండు సాంత్వన చెందుతాయేమో అనుకుంటున్నది. రాగల కాలమే తీర్పు చెప్పాలి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.